కారు దిగుతుండగానే బ్రదర్స్ వచ్చారు అన్న ఇప్పుడే వద్దు పిలుస్తారు అప్పుడు వచ్చేయండి అని పిలిస్తే రావడానికి నేను సెలబ్రిటీని కాదండి సేవకుని ఎంతమంది దైవజనులు ఎంతమంది దైవజనులు కలిసి ఆరాధన చేస్తుంటే గవిని అవతల నిలబడ్డానికి నేను పాపిని కాదండి ఆయన భక్తుణ్ణి సో ఎప్పుడు కూడా నాకే కాదు ఏ సేవకుని కూడా సెలబ్రిటీ స్టేటస్ ఇవ్వద్దు అందరం సేవకులనే వారికి నాకు తేడా ఏం చెప్పమంటారా వారు సూట్ వేసుకోలేదు నేను వేసుకున్నాను అంతే వారు తెలుపులో ఉన్నారు నేను నలుపులో ఉన్నానంతే ఇంకా గట్టిగా చెప్పాలంటే వారికి ఉన్న వయసు నాకు లేదు మరి ముఖ్యంగా వారికి ఉన్న అనుభవం నాకు అస్సలు లేదు నిజం చెప్తున్నాను వాడబడే రీతిని బట్టి సేవకుడు గొప్పవాడవడండి ఆయన ఎవరిని కొలుస్తున్నాడో ఆయనను బట్టి సేవకుడు గొప్పాడు సో మన ఎవ్వరము సెలబ్రిటీలు కాదు ఇది మొదటి విషయం రెండో విషయం ఎక్కడెక్కడో పెద్ద పెద్ద మీటింగ్స్లో వాక్యం చెప్తా ఉన్నారు ఇక్కడ అంత గ్యాదరింగ్ ఉండదు అయినప్పటికీ వచ్చారు అని చెప్పారు చూసారా ఏసైకి తెలుసు నేను దోని ఎక్కి ఆ దరికెళ్తే గదరేణీయుల దేశంలో ఆ సేన అనే దెయ్యం పట్టినవాడు తప్ప ఎవ్వరు మారరని ఏసైకి తెలుసు అయినా దోనె ఎక్కి వెళ్ళింది ఊరి కోసం కాదు ఒక్కడి కోసమే సేవ కొని యొక్క ముఖ్య ఉద్దేశం సంఖ్య కాదు నాణ్యత అంతే క్వాలిటీ చూస్తాడు సేవకుడు క్వాంటిటీ చూడడం సో ఈ రెండు విషయాల్లో ఇంకా ఏ సేవ కొని మీరు అలా ఎంకరేజ్ చేయకండి మా కొమ్ములు వచ్చేస్తే మరి దానికి ప్రాబ్లం మీరే దానికి వేసేది మీరే సో మా కొమ్ములు తెప్పించొద్ది మేము ఇంతమందికి చెప్పి ఇంత పొత్తుకు బతికి ఇంటర్న్గా చచ్చేలా ఉంటే ఎట్లా ఇంతమందిని రక్షించిన తర్వాత మేం కొమ్ములు వచ్చి గరవంతో పడిపోతాం మేమెట్లా అందుకే మేము తగ్గే ఉంటాం మేము ఒకవేళ పెరుగుతుంటే అన్న జర తగ్గే అని మీరు చెప్పాలి అంతే తప్ప మేము తగ్గుతాం అంటే మీరు పెంచితే ఎట్లా వద్దు అలాంటి సేవ మనకు దూరం ఊగును గాక దీనత్వంతో జరిగే సేవ దేవుడు మనకు గాక